ఇకపోతే త్వరలో వెయ్యి ఎలక్ట్రిక్ బస్సులు, మంత్రి పొన్నం ప్రభాకర్ ఎనభై ఆర్టీసీ కొత్త బస్సులకు ప్రారంభం, బస్సులను ప్రారంభిస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్. త్వరలో సీఎం రేవంత్ రెడ్డి వెయ్యి ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభిస్తారని మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. Hyderabad ఎన్టీఆర్ మార్గులోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఎనభై ఆర్టీసీ కొత్త బస్సులను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఇప్పటి వరకు మహాలక్ష్మి పథకం ద్వారా ఆరు లక్షల మంది మహిళలు ఆర్టీసీ బస్సులో ప్రయాణించారని తెలిపారు. ఆర్టీసీ సంస్థను కాపాడుకోవడం కార్మికుల సంక్షేమం తన ప్రభుత్వ ప్రథమ కర్తవ్యమని స్పష్టం చేశారు. అన్ని బకాయిలు విడతల వారీగా చెల్లిస్తామన్నారు. ఆర్టీసీ బస్టాండ్లలో శాంతి భద్రతలకు ఇబ్బంది కలగకుండా మహిళలకు రక్షణ చర్యలు తీసుకుంటామన్నారు. ఈ క్రమంలో ఈ కార్యక్రమంలో R T C M D Sajjanar, G H M C mayor Gadwal Vijayalakshmi, C P Srinivas Reddy తదితరులు పాల్గొన్నారు. ఏది ఏమైనా కూడా నిన్న నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం దగ్గర, బాబాసాహెబ్ గారి విగ్రహం దగ్గర నిన్న ఎనభై ఆర్టీసీ బస్సులను అయితే కొత్తగా ఆర్టీసీలోకి తీసుకురావడం జరిగింది. మరి వెయ్యి ఎలక్ట్రిక్ బస్సులను కూడా తీసుకొస్తామని చెప్పేసి అంటున్నారు. అయితే ఇక్కడ విషయం ఏంది అని అంటే, ఎప్పుడైతే వీరు చెప్తున్నట్టు ఆరు లక్షల మంది మహిళలు ఆర్టీసీ బస్సులో ప్రయాణించారని చెప్తున్నారో, మరి ఆర్టీసీ బస్సులకు సంబంధించిన విషయంలో జరుగుతున్న నష్టాన్ని, లోపాన్ని కూడా ప్రభుత్వం తీసుకోవాలి. సజ్జనార్ గారు గుర్తించాల్సిన విషయం ఏంది అంటే, ఎక్కువ మంది ఆర్టీసీ బస్సులో కండక్టర్లు ఏమి ఇస్తున్నారు అంటే, వాళ్ళు ఎక్కినటువంటి ప్రాంతం నుండి ఇప్పుడు దిల్సుకున్నారండి కోటి పోతున్నటువంటి బస్సులో దిల్సుకున్నారండి కోటికి డైరెక్ట్ టికెట్ ఇస్తున్నారు. ఆమె ఎక్కడ దిగుతుంది ఏంది అనే విషయాన్ని పక్కన పెట్టేసి దిల్సుకున్నారు టు కోటి కొట్టేస్తున్నారు. లేదు అని అంటే హైటెక్ సిటీ టు కొండాపూర్, మన హైటెక్ సిటీ టు సికింద్రాబాద్, లేదంటే ఉప్పల్ నుండి బాలానగర్ డైరెక్ట్ టికెట్ కొడుతున్నారు. వాళ్ళు ప్యాట్ని దిగినా ప్యారడైజ్ దిగినా ఎక్కడ దిగుతారు అనే విషయాన్ని పక్కన పెట్టేసి ఎక్కిందా ఎక్కడికి పోవాలమ్మా టికెట్ కదా అని చెప్పేసి చింపేసి ఆమె కూడా చూసుకోకుండా డైరెక్ట్ జేబులో పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఈ విషయంలో మనం ఎందుకు ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతున్నాం అంటే, వీలైనంత వరకు అంటే ఇప్పుడు ఆర్టీసీలో ఉన్నటువంటి బస్సుల్లో ఎక్కువ మొత్తం దాదాపుగా ప్రైవేట్ సంస్థలకు సంబంధించిన, ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించినటువంటి బస్సులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇట్లాంటివి జరిగితే ఇప్పుడు Hyderabad నుండి వరంగల్ పోవాల్సినటువంటి వ్యక్తికి Hyderabad నుండి వరంగల్ డైరెక్ట్ టికెట్ ఇస్తే, జనగాం పోవాల్సినటువంటి వ్యక్తి కూడా హన్మకొండ టికెట్ ఇచ్చేదంటే హన్మకొండ వరకు బిల్లు ఎక్కువ పెరిగేటువంటి అవకాశం ఉన్నాయి కాబట్టి అట్లాంటి క్రమంలో ఎక్కువ మంది పోతే ఎంతమంది పోతున్నారు, ఎంతమంది వస్తున్నారు ఏంది అనే విషయంలో మరి వాళ్ళు టికెట్ ఇచ్చేది అంటే దానివల్ల ప్రభుత్వానికి ఆదాయం తక్కువ పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఆర్టీసీలో పనిచేస్తున్నటువంటి ప్రైవేటు సంస్థలకి, ప్రైవేటు బస్సులకి ఎక్కువ ఆదాయం పోయేటువంటి అవకాశం ఉన్నాయి కాబట్టి దీన్ని గుర్తించాలి, ఎక్కడి వరకు పోతున్నారు ఏంది అనే విషయం. అసలు నిజంగా ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం అనుకున్నప్పుడు వాళ్ళ ఆధార్ కార్డు వాళ్ళు స్థానికుల కాదా, తెలంగాణ వాళ్ళ కాదులా అని చెప్పేసి వాళ్ళు చూసి చెక్ చేసిన తర్వాత వెంటనే వాళ్ళకి టికెట్ లేకుండా ప్రయాణం ఇస్తే ఏమవుతుంది అంటే టికెట్ ఇవ్వాలి. టికెట్ ఇచ్చేదంటే ఎవరికి లాభం అని అంటే ఆర్టీసీ కన్నా అందులో ఉన్నటువంటి ప్రైవేటు సంస్థలు ఏవైతే ఉన్నాయో, ప్రైవేట్ బస్సులు ఏవైతే ఉన్నాయో, ప్రైవేట్ యాజమాన్యాలకు మాత్రమే లాభం చేకూరేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ విషయంలో కూడా మరి ఎంతమంది వస్తున్నారు ఏంది అనే విషయంలో కూడా ప్రభుత్వం ఒక రకమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో అవసరమైతే జరుగుతున్నటువంటి నష్టాలు ఏమున్నాయి కూడా లోపాలు గుర్తించి ఆ లోపాలను సర్దిద్దుకునే ప్రయత్నం కూడా చేస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తాను. ఇక విధుల్లో కొత్త కొత్వాళ్ళ ముద్ర, విధుల్లో అలసత్వం, అవినీతికి పాల్పడితే సస్పెండే, తప్పు చేశారని తేలితే చర్యలకు నిర్ణయం, పోలీస్ సిబ్బంది గుండెల్లో పరిగెడుతున్న రైళ్లు, ట్రై కమిషనరేట్లలో పోలీస్ శాఖ ప్రక్షాళనకు శ్రీకారం. అయితే సస్పెండ్ సంబంధించిన విషయంలో మీ అధికారులు ఆనాడు LB Nagar court, LB Nagar police స్టేషన్లో థర్డ్ డిగ్రీ చేసినప్పుడు సస్పెండ్ చేస్తారు. మళ్ళీ వాళ్ళని తీసుకుపోయి ఏ ఉద్యోగం లేకుండా అంటే జైలు పంపించారా లేదంటే ఏం చేసారు? ఒక వ్యక్తిని థర్డ్ డిగ్రీ చేసి ఆయన ఇక చచ్చిపోయేటట్టుగా చచ్చిపోయేటట్టుగా కొడితే మీరు తీసుకున్నటువంటి నిర్ణయం కేవలం సస్పెండ్ అయితే అక్కడ వాళ్ళ జీవితాలేమో నాశనం అయిపోతాయి, మీరు మాత్రం సస్పెండ్ చేసి వాళ్ళని పక్కన పెడతారు. ఈరోజు ప్రవళిక విషయంలో సిఐని సస్పెండ్ చేసినా, లేదంటే మాజీ ఎమ్మెల్యే షకీల్కు సంబంధించిన కొడుకు విషయంలో ఒక సిఐని సస్పెండ్ చేసినా, లేదంటే కూకట్పల్లిలో ఒక సిఐని సస్పెండ్ చేసినా, మియాపూర్లో ఒక సిఐని సస్పెండ్ చేసినా, ఎల్బీ నగర్ లాకప్లో సంబంధించిన విషయంలో థర్డ్ డిగ్రీ ప్రయోగించిన విషయంలో మీరు సస్పెండ్ చేసినా, సస్పెండ్ చేసిన అధికారులకు ఏం జరిగింది నష్టము? ఆ విషయాన్ని కూడా చెప్పాలి కదా. మీరు సస్పెండ్ చేస్తున్నాడు, మళ్ళీ ఆరు నెలలు ఏడాది తర్వాత ప్రజలకు తెలియకుండా వాళ్ళని మళ్ళీ తిరిగి విధుల్లోకి తీసుకుంటారు. ఆ విధుల్లో తీసుకున్న అధికారులు మళ్ళీ ఏదో లూప్ లైన్లో ఒక రెండేళ్ళు మూడేళ్ళు పని చేస్తారు. మళ్ళీ పని చేసిన తర్వాత ఏదో ఒక రాజకీయ నాయకుని సలహా అండతోని వాళ్ళకి అవసరమైతే ఇంత లంచం ఇచ్చైనా కూడా మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ వాళ్ళకు కావాల్సినటువంటి పోస్టింగ్లో వాళ్ళు కూర్చుంటారు. మరి అట్లాంటి విషయంలో ఈరోజు ఈరోజు మీరు తీసుకున్నటువంటి సస్పెండ్ నిర్ణయాల వల్ల లాభం ఎవరికి జరుగుతుంది? ఈరోజు ప్రాణాలు పోతున్నాయేమో పేదలవి. ఇదే తెలంగాణ రాష్ట్రంలో విచారణ పేరుతో రైతుల్ని తీసుకుపోయి ఆ పోలీస్ స్టేషన్లో వేసి కొడితే ప్రాణాలు పోయినాయి. అలాగే నిన్న కాక మొన్న భార్య కంప్లైంట్ ఇచ్చింది, అది గుంటూరుకు సంబంధించిన కేసు. మళ్ళీ కూకట్పల్లి పోలీసులు, కేపీహెచ్బీ పోలీసులు తీసుకొచ్చి మళ్ళీ థర్డ్ డిగ్రీ ప్రయోగించిందంటే ఆ బాధితుడు కాళ్ళు చేతులు లేక ఇప్పుడు కాళ్ళు నడవలేనటువంటి పరిస్థితుల్లో మంచానికి పరిమితమైండు. మరి ఆయన విషయంలో మీరు తీసుకునే సస్పెన్షన్, ఆ సిఐని సస్పెండ్ చేసారు, ఎస్ఐని సస్పెండ్ చేశారు. ఎస్ఐని సస్పెండ్ చేస్తే వచ్చిన నష్టం ఏమైనా ఉన్నదా? ఆయన మా అంటే ఓ మూడు నెలలు ఆరు నెలలు పోలీసు విధుల్లో ఉండకుండా మళ్ళీ వేరే పనులు చూసుకుంటాడు. మళ్ళీ ఆరు నెలల తర్వాత వచ్చి ఆయన పని ఆయన చేసుకుంటాడు, ఆయన జీతం ఆయనకు వస్తుంది. మరి నష్టపోతున్న వాళ్ళకి మీరు చేస్తున్నది ఏంది? ఈ విషయంలో కూడా పోలీసు అధికారులు నిర్ణయం తీసుకోవాలి. రాష్ట్ర పోలీసు విభాగానికి Hyderabad, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్లను గుండెకాయగా చెప్పుకోవచ్చు. ఈ ట్రై కమిషనరేట్లకు ఇటీవల కొత్వాలుగా బాధ్యతలు స్వీకరించిన కొత్తకోట శ్రీనివాసరెడ్డి, అవినాష్ మహంతి, సుధీర్ బాబు తమదైన మార్కులను కనబరుస్తున్నారు. విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేస్తున్న అధికారులను ప్రోత్సహిస్తూనే అలసత్వం వహించిన అవినీతికి పాల్పడిన వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నారు. డ్యూటీలో హద్దులు దాటిన వారిని సస్పెండ్ చేస్తున్నారు. గడిచిన వారం రోజుల్లోనే వివిధ ఘటనల్లో నలుగురు ఇన్స్పెక్టర్లతో పాటు ఎస్ఐపై సస్పెన్షన్ వేటు వేశారు. ఇక కీలక స్థానాల్లో పనిచేస్తున్న అధికారులపై కమిషనర్లు దృష్టి సారిస్తున్నట్లు సమాచారం. ఎవరెవరిపై ఎలాంటి ఆరోపణలు ఉన్నాయి అన్న దానిపై ఆరాధిస్తున్నట్లు తెలిసింది. గతంలో ఆరోపణలు వచ్చిన పొలిటికల్ గాడ్ ఫాదర్ల అండ అండదండలతో వాటి నుంచి తప్పించుకున్న వారి వివరాలను కూడా సేకరిస్తున్నట్లు సమాచారం. అంతర్గత విచారణ జరిపి అలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని ముగ్గురు కమిషనర్లు భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో గతంలో తప్పులు చేసిన అధికారులు గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. మరి మీరు ఇన్నిగానం చేస్తున్నట్టు బాగానే ఉన్నది, కానీ పోలీసులు సైతం ఆత్మహత్యలు చేసుకున్నారు కొంతమంది. ఎందుకు ఆత్మహత్యలు చేసుకున్నారు? ఆ ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం ఎవరు? ఆ రాజకీయ నాయకుల మీద కూడా మీరు ఒక నిర్ణయం తీసుకొని తప్పకుండా వాళ్ళని కూడా ఆ కేసుల్లో ఇన్వాల్వ్ చేసి వాళ్ళని కూడా జైలుకు పంపించాల్సిన అవసరం ఉన్నది. కేవలం సిద్దిపేట కమిషనరేట్ పరిధిలోనే దాదాపు ఇద్దరు ముగ్గురు ఎస్ఐలు ఆత్మహత్య రివాల్వర్తో కాల్చుకుని ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆ పరిస్థితి కారణం ఎవరు? అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా విచారణ చేసి తప్పకుండా వాళ్ళ మీద కూడా నిర్ణయం తీసుకోండి. ఎందుకనంటే ఈరోజు తెలంగాణలో అత్యంత ఒత్తిడికి గురవుతున్నటువంటి పోలీసు అధికారులు కానీ కానిస్టేబుల్ కానీ వాళ్ళని హోమ్ హోంగార్డులను కానీ కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మీరు విచారణ పేరుతో వాళ్ళు చేసిన తప్పుల మీద ఎన్ని నిర్ణయాలు తీసుకున్నా అలాగే వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా తప్పకుండా మీ మీద ఉంటుంది. కాబట్టి అట్లాంటి ఒత్తిడికి గురి కాకుండా వాళ్ళు వాళ్ళ స్వేచ్ఛగా పనిచేసుకునే విధంగా కూడా మీరు నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి కోరుతా ఉన్నాం.